రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. పోలింగ్కి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల పద్నాలుగున కౌంటింగ్ జరుగుతుంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఇవాళ సిబ్బందికి పోలింగ్ సామాగ్రి పంపిణీ చేయనున్నారు అధికారులు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులుంటే ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య పోటీ ఉంది. నియోజకవర్గంలో నాలుగు లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. వీటిలో రెండు వందల ఇరవై ఆరు పోలింగ్ సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించారు అధికారులు. అన్ని పోలింగ్ స్టేషన్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈసారి కొత్తగా డ్రోన్ల ద్వారా నిఘా పెడుతున్నారు. ఒక్కో పోలింగ్ స్టేషన్లో నాలుగు బ్యాలెట్ యూనిట్లు ఉంటాయి. నూట ముప్పై తొమ్మిది పోలింగ్ లొకేషన్స్లో నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు. బూతుల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఎస్, రేపటి జూబ్లీహిల్స్ బైపోల్ ఎన్నికలకు సంబంధించి కూడా ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు అధికారులు. మొత్తం కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేశారు. ఈసారి డ్రోన్ వ్యవస్థను కూడా తీసుకొచ్చారు. పటిష్టమైనటువంటి భద్రత నడుమ. మరింత అదనపు సమాచారం అందించడానికి ఇదే అంశానికి మా కరస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు? దాదాపు చాలా వరకు కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్ల దిశగా వెళుతున్నారు.
రైట్ రమణ, ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లను జిల్లా ఎన్నికల అధికారి జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కన్వర్ కర్నర్ ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఆ పోలింగ్ కేంద్రాల వద్ద భారీ పటిష్టమ పటిష్టవంతమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా వెల్లడించారు. అంతేకాకుండా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మొత్తం ఆ నూట అరవై నామినేషన్లు దాఖలు కాగా ఉపసంహరణ గడువు ముగిసే నాటికి యాభై ఎనిమిది మంది బరిలో నిలిచారు. ఈ నియోజకవర్గంలో మొత్తంగా నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. ఓవరాల్ గా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆ ప్రధాన డివిజన్లలో కూడా అటు షేక్పేట, రెహమత్ నగర్, యూసఫ్గూడ, కార్మిక నగరు, వీటితో పాటుగానే ఆ శ్రీ శ్రీనగర్ కాలనీ, కృష్ణానగర్ ఆ ఈ ఏరియాల్లో కూడా భారీగా పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా నూట ముప్పై తొమ్మిది ఏరియాల్లో నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. పోలింగ్ ప్రక్రియను కూడా అటు డ్రోన్ల ద్వారా నిఘా పెట్టనున్నారు, ఆ పర్యవేక్షించనున్నారు. జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు అధికారులు యొక్క ఎన్నికల సరళిని కూడా, పోలింగ్ విధానాన్ని కూడా పరిశీలించబోతా ఉన్నారు. అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా వెబ్ కాస్టింగ్ ద్వారా వెబ్ వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పోలింగ్ సెంటర్ల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతా ఉంది ఆ అనేది కూడా తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ఆ వైన్ షాపులు, బెల్ట్ షాపులు, వీటితో పాటుగానే ఆ పబ్బులు, ఆ బార్లకు కూడా ఇప్పటికే మూసివేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా నియోజకవర్గంలో ఆ ఇతర ప్రాంతాలకు చెందినటువంటి వారు ఆ ఉన్నట్లయితే వారు వెళ్ళిపోవాల్సిందిగా కూడా నిన్న ఎన్నికల ప్రచారం ముగిసే నాటికి కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ భారీ బందోబస్తు నడుమ ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆ పోలింగ్ జరగబోతా ఉంది. పోలింగ్ స్టేషన్ల వద్ద మూడంచెల భద్రత కూడా ఉండబోతున్నట్లయితే తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రెండు వందల ముప్పై మంది రౌడీ షీటర్లను కూడా ఇప్పటికే బైండ్ ఓవర్ చేసినట్లు అధికారులు చెప్పారు. అంతేకాకుండా ఒక వెయ్యి ఏడు వందల అరవై ఒక్క మంది లోకల్ పోలీసులు కూడా ఈ యొక్క ఎన్నికల బందోబస్తులో పాల్గొనబోతా ఉన్నారు. ఎనిమిది కంపెనీల టిఐ ఎస్ఎఫ్ బలగాలు కూడా ఈ యొక్క బందోబస్తు లో పాల్గొనేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క బందోబస్తుతో పాటుగానే ఎక్కడికక్కడ మనీ పంపిణీకి సంబంధించి కూడా అడ్డుకునేటటువంటి చర్యలు పోలీసు అధికారులు, ఎన్నికల అధికారులు చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ అంతేకాకుండా నేరుగా ఓటర్లకు మనీ పంపిణీ కాకుండా ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఓటర్లకు డబ్బు పంచేటటువంటి కార్యక్రమాన్ని పెట్టుకుంటే గనక ఆర్బీఐ తో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క మానిటరింగ్ కూడా చేస్తున్నామనేది కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ జరగబోతా ఉంది. ఈ యొక్క జూబ్లీహిల్స్ పరిధిలో ఉన్నటువంటి అన్ని వైన్ షాపులు, బార్లు వీటన్నిటిని కూడా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎవ్రీ టూ అవర్స్ కి ఈ యొక్క పోలింగ్ పర్సంటేజ్ ని కూడా ఆ ఎన్నికల అధికారులు అనౌన్స్ చేస్తామనేది, అప్డేట్ చేస్తామనేది కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క ఎన్నికల కోడ్ ఉన్నందు ఉన్నందున అక్కడ ప్రచార కార్యక్రమాలు కావచ్చు, ఇప్పటి వరకు మూడు కోట్ల అరవై లక్షల రూపాయలను సీజ్ చేసినట్లు, యాభై వేల కంటే ఎక్కువగా క్యారీ చేస్తున్న వారి దగ్గర నుంచి సీజ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దానికి తగినటువంటి ఆధారాలు, అంతేకాకుండా స్టేట్మెంట్స్ చూపిస్తే కనుక తిరిగి వాళ్ళకి చెల్లించేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. అంతేకాకుండా ఎక్కడికక్కడ వాహనాలు తనిఖీ చేయగా ఇటువంటి నగదు పట్టుబడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఇరవై ఏడు మంది పైన కేసు నమోదు చేశామని అధికారులు చెప్పారు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఇప్పటికే ఫ్లయింగ్ స్క్వాడ్ తో పాటుగానే స్టాటిక్ సర్వే బృందాలు కూడా కలిసి ఈ యొక్క నగదు నగదు మద్యం ఇతర వస్తువుల పంపిణీ ఎవరైతే చేస్తున్నారో వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఇప్పటి వరకు అన్ని పోలింగ్ స్టేషన్లకు సంబంధించి ఇవాళ ఉదయమే కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం కు ఆ ఎన్నికల అధికారులు ఒక్కో పోలింగ్ బూత్ కి నియమించినటువంటి ఎన్నికల అధికారులకు ఆ రావాల్సింది ఇవాళ ఉదయం పది గంటలకు రావాల్సిందిగా కూడా ఎన్నికల అధికారులు చెప్పారు. అక్కడ ఎన్నికల పోలింగ్ కు కావాల్సినటువంటి పూర్తి స్థాయి మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ ఇవాళ మధ్యాహ్నం తర్వాత ఆ ఎన్నికల పోలింగ్ సెంటర్ లో పనిచేసేటటువంటి అధికారులకు ఆ జిల్లా ఎన్నికల అధికారి పంపిణీ చేయబోతా ఉన్నారు. వారికి కావాల్సినటువంటి అన్ని రకాల సామాగ్రి కూడా అందజేయబోతా ఉన్నారు. అంతేకాకుండా వారికి మాక్ డ్రిల్ కూడా నిర్వహించి అవగాహన కూడా కల్పించేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. వారికి ఏమన్నా సందేహాలు, అనుమానాలు ఉంటే నేరుగా అధికారులను కలిసి అడిగి తెలుసుకోబోతా ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నం తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఈ యొక్క ఎన్నికల మెటీరియల్ ను డిస్ట్రిబ్యూట్ చేసేటటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. Ramana.
Thank you thank you Raju. బ్రేకింగ్లో చూస్తున్నాం, జూబ్లీహిల్స్ ఎన్నిక తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఈ ఎన్నికను ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రసవత్తరమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడతాయి, ఓటర్లు ఏ అభ్యర్థి వైపు సానుకూలంగా ఉన్నారు, సర్వేలు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి, ఏ పార్టీ ఎంత ఖర్చు చేస్తోంది, ఇలా అనేక రకాలుగా లెక్కలేసుకుంటూ బెట్టింగ్లు కాస్తున్నారు. తెలంగాణ, ఏపీల్లో జూబ్లీహిల్స్ గెలుపోటములపై జోరుగా బెట్టింగ్ సాగుతున్నాయి. ఐపీఎల్ బెట్టింగ్లతో సమానంగా సాగుతుండడం గమనార్హం. గెలుపు ఓటములతో పాటు అభ్యర్థి సాధించే మెజార్టీ పైన, సెకండ్ ప్లేస్పై కూడా పందెం రాళ్లు బెట్టింగ్లు కడుతున్నారు.
ఇప్పటికే సుమారుగా ఐదు వందల కోట్ల మేర పందాలు కాసినట్లు తెలుస్తోంది. ఫలితాలు వెలువడే నాటికి వెయ్యి కోట్లకు చేరవచ్చని అంటున్నారు. జూబ్లీహిల్స్ పరిధిలోని ఓ పబ్బు నుంచి బెట్టింగ్ ఆపరేషన్ జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక పలు పబ్బులపై బెట్టింగ్ ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ పరిధిలోని పబ్బులపై పోలీసులు కూడా ఫోకస్ పెట్టారు. తెలంగాణతో పాటు ఆంధ్ర నుంచి సైతం బెట్టింగ్ దందా నిర్వహిస్తున్నారు. ఒక్కో వ్యక్తి ద్వారా రెండు కోట్ల నుంచి పది కోట్ల వరకు బెట్టింగ్ పెట్టారు. విన్నింగ్ మార్జిన్పై సైతం బెట్టింగ్, అలాగే గెలుపు మార్జిన్పై కూడా పందెంరాయిళ్లు బెట్టింగ్లు కాస్తున్నారు. ఎన్నికల ప్రచారం ముగియడంతో బై ఎలక్షన్స్పై బెట్టింగ్స్ ఊపందుకున్నాయి. చూస్తున్నాం, జూబ్లీహిల్స్ ఎన్నిక తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఈ ఎన్నికను ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రసవత్తరంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడతాయి, ఓటర్లు ఏ అభ్యర్థి వైపు సానుకూలంగా ఉన్నారు, సర్వేలు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి, ఏ పార్టీ ఎంత ఖర్చు చేస్తోంది, ఇలా అనేక రకాలుగా లెక్కలేసుకుంటూ బెట్టింగ్లు కాస్తున్నారు. తెలంగాణ, ఏపీల్లో జూబ్లీహిల్స్ గెలుపోటములపై జోరుగా బెట్టింగ్ సాగుతున్నాయి. ఐపీఎల్ బెట్టింగ్లతో సమానంగా సాగుతుండడం గమనార్హం. గెలుపోటములతో పాటు అభ్యర్థి సాధించే మెజార్టీ పైన, సెకండ్ ప్లేస్పై కూడా పందెంరాయుళ్లు బెట్టింగ్లు కాస్తున్నారు. ఇప్పటికే సుమారుగా ఐదు వందల కోట్ల మేర పందాలు కాసినట్లు తెలుస్తోంది. ఫలితాలు వెలువడే నాటికి వెయ్యి కోట్లకు చేరవచ్చని అంటున్నారు. జూబ్లీహిల్స్ పరిధిలోని ఓ పబ్బు నుంచి బెట్టింగ్ ఆపరేషన్స్ జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ పబ్బుల్లోనే బెట్టింగ్ ఆపరేషన్స్ అన్ని నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ పరిధిలోని పబ్బులపై పోలీసులు ఫోకస్ పెట్టారు. తెలంగాణతో పాటు ఆంధ్ర నుంచి సైతం బెట్టింగ్స్ దందా జరుగుతోంది. ఒక్కో వ్యక్తి ద్వారా రెండు కోట్ల నుంచి పది కోట్ల వరకు బెట్టింగ్లు పెట్టారు. విన్నింగ్ మార్జిన్పై సైతం బెట్ బెట్టింగ్ గెలుపు మార్జిన్పై కూడా పందెంరాయుళ్లు బెట్టింగ్ పెడుతున్నారు. ఎన్నికల ప్రచారం ముగియడంతో బై ఎలక్షన్స్పై బెట్టింగ్స్ మాత్రం ఊపందుకున్నాయి.